ఇప్పుడు పంచాయతీ అభివృద్ధి అధికారులు వీరందరూ కూడా మన గౌరవ మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ గారి ఆధ్వర్యంలో హానరబుల్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, honourable deputy CM Shri Pawan Kalyan గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ పాలాభిషేకం చేయడానికి ఇక్కడికి పెనుగొండ నియోజకవర్గంలోని అందరూ పంచాయతీ కార్యదర్శులు ఇక్కడికి వచ్చున్నారు. ఇప్పుడు దయచేసి హానరబుల్ మినిస్టర్ శ్రీమతి సవితమ్మ గారిని మాట్లాడాలని కోరుతా ఉన్నాను.
పంచాయతీ సెక్రటరీలందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీరందరూ గుర్తుంచుకోవాలి. ఎందుకంటే జీవితకాలం అంతా మీరు పనిచేసిన గ్రేడ్ 5 నుంచి గ్రేడ్ 1 రావడానికి చాలా ఏళ్ళు పడేది. మరి కొన్ని జరగను కూడా జరగవు, మధ్యలో ఏదైనా కొన్ని అవాంతరాలు కూడా రావడం మీకు తెలుసు. మరి ఈరోజు 5 గ్రేడ్లు ఉండేటివి మరి మూడు గ్రేడ్లుగా పెట్టి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ గారు మీ కళ్ళల్లో ఆనందం చూడాలి, మీ కష్టాల్లో తెలుసుకొని ఈ నిర్ణయం తీసుకున్నందుకు మీరు కూడా అదే విధంగా కూటమి ప్రభుత్వానికి ప్రజలకు అలాగే పనిచేయాలని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. మరి నిజంగా మీకు చాలా బాధ్యత, మీ డ్యూటీ నిజంగా కష్టంతో కూడిన పని, దాన్ని అయితే మేము అప్రిషియేట్ చేస్తున్నాం. బాగా చేస్తున్నారు, ఇంకా మీరు బాధ్యత పెంచుకోండి. ఎందుకంటే రాష్ట్రం 5 సంవత్సరాల్లో అభివృద్ధికి నోచుకోలేదు. మరి ఇప్పుడెప్పుడే మనం అడుగులు వేస్తున్నాం కాబట్టి మీ సహకారం కూడా మన ప్రభుత్వానికి రావాలి, మీ సవితమ్మకు కూడా కావాలనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, పంచాయతీలో బలోపేతం చేయడానికి కూడా ప్రత్యేకతగా IT విభాగం ఏర్పాటు చేయడం, ఇలా ఎన్నో సంస్కరణలు తీసుకొస్తున్నారు. కాబట్టి మీరు మరింత బాధ్యతగా పనిచేయవలసిందిగా కోరుకుంటూ ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి మా పంచాయతీ సెక్రటరీలు అందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ thank you జై.
Thank you, Deputy CM sir. Thank you, CM sir. Thank you, Deputy CM sir. Thank you, Nara Chandrababu Naidu sir. Thank you, Pawan Kalyan sir. Thank you, CM sir. Thank you, Deputy CM sir. Thank you, CM sir. Thank you, Deputy CM sir. Thank you, CM sir. Thank you, Deputy CM sir.